Good morning friends, welcome to my channel. So Telangana history అనేది మనకు నెక్స్ట్ నిన్న క్లాస్ కంటిన్యూషన్ చూద్దాము. నిన్న తొలి శాతవాహనులు కంప్లీట్ చేసాము, ఈ రోజు మలి శాతవాహనులు కంప్లీట్ చేద్దాం, ఓకేనా? సో మలి శాతవాహనంలో ఫస్ట్ ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఇతడు ఇరవై మూడవ రాజు అనమాట. ఇతడు శాతవాహనులు అందరిలో కూడా గొప్పవాడు గౌతమిపుత్ర శాతకర్ణి. గౌతమిపుత్ర శాతకర్ణి గురించి గౌతమి బాలశ్రీ ఒక శాసనం వేయించింది. ఏంటి అంటే నాసిక్ శాసనం అనమాట. ఇందులో అతని కుమారుడు అంటే ఇందులో ఆమె కుమారుడు, ఎవరి కుమారుడు అంటే గౌతమి బాలశ్రీ యొక్క కుమారుడే ఈ గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. సో ఆమె కుమారుడి యొక్క గొప్పతనాలు, విజయాల గురించి ఈమె పొగిడిందనమాట. మరి ఈ శాసనం అనేది ఎప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణి బ్రతికున్నప్పుడు వేయించలేదు. అతని మరణానంతరము ఈ గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క కుమారుడైనటువంటి వాసిష్ఠపుత్ర పులోమావి టైంలో ఈ గౌతమి బాలశ్రీ అంటే మనవడి కాలంలో కొడుకు గురించి శాసనం వేయించిందనమాట, నాసిక్ శాసనం, ఓకేనా? సో ఇతని గొప్పతనాలు ఏంటి అంటే ఇతను శకులను, యవ్వనులను, పల్లవులను ఓడించాడు, క్షాత్రప వంశాన్ని నిర్మూలించాడు అనమాట. ఓకే, నాసిక్ శాసనం గౌతమిపుత్ర శాతకర్ణి గురించి శాతవాహన కుల యశ ప్రతిష్టాపనాకరుడు, క్షత్రియ దర్పమాన మర్దనుడు అంటే ఈ నాసిక్ శాసనం చెప్తుందనమాట, ఓకేనా? సో ఏమేమి? శాతవాహన కుల యశ ప్రతిష్టాపనకారుడు, క్షత్రియ దర్పమాన మర్దనుడు, క్షహరాట వంశ నిరవశేష శేషకరుడు అంటే క్షహరాట వంశాన్ని అంతం చేశాడు కాబట్టి, దక్షిణ సముద్రాధీశ్వర, శక యవ్వన పహ్లాన నిషూద నిషూదనుడు, వర్ణ సాంకర్య నిరోధక, ఓకేనా, ఏక బ్రాహ్మణ, ఏకశూర, ఏకధనుర్ధార, ఆగమ నిలయ, త్రిసముద్రాది లోయ పీతవాహన, బెనాటక స్వామి, ఇవన్నీ కూడా ఏంటి అంటే గౌతమపుత్రుడి యొక్క బిరుదులు అనమాట, గౌతమపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు, ఓకేనా? సో ఈమె నాసిక్ శాసనంలో వాళ్ళ తల్లి ఇతన్ని ఇన్ని విధాలుగా సో ఆమె ప్రశంసించింది అనమాట, ఓకేనా? ఇవన్నీ కూడా గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు. సో నెక్స్ట్ ఇతను ఇతని గొప్పతనంలో ఇంకా ఏంటి అంటే ఈయన వర్ణ సాంకర్యాన్ని మాన్పిండు, ఓకేనా? సో వర్ణ సాంకర్యాన్ని మార్పిండు కాబట్టి ఆయనకి వర్ణ సాంకర్య నిరోధక అనే బిరుదు కూడా ఉందన్నమాట. నెక్స్ట్ పశ్చిమ క్షాత్రప రాజు అయినటువంటి నహపానుని యొక్క నాణాలు గౌతమిపుత్ర శాతకర్ణి పునర్ముద్రింపజేశాడు. మనకి మనం మొన్నటి క్లాస్లో చెప్పామన్నమాట. అంటే ఇతను వేరే రాజ్యాధికారాన్ని యుద్ధం చేసి ఓడించినప్పుడు వాళ్ళ యొక్క నాణాలను ఇతని పేరు మీద పునర్ముద్రింప చేయవచ్చు, ఓకేనా? సో ఆ నాణాలు గౌతమిపుత్ర శాతకర్ణి పశ్చిమ క్షాత్రప రాజు అయినటువంటి నహపానుని యొక్క నాణాలని పునర్ముద్రింపజేశాడు. అవి జోగల్తంబి వద్ద లభ్యమయ్యాయి అనమాట. నెక్స్ట్ ఇంకా ఇతడి నాణాలు ఎక్కడ లభ్యమయ్యాయంటే కొండాపూర్, పెద్దబంకూరులో కూడా లభ్యమయ్యాయి, ఓకేనా? ఇతడి కాలం నుంచే రాజులు తల్లుల పేర్లను తమ పేర్లతో జోడించుకునే సాంప్రదాయం అనేది మనకి గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుంచే ప్రారంభమైంది అనమాట. ఇది ఎగ్జామ్లో అడిగాడు, ఓకేనా? అంటే ఏ రాజు కాలం నుంచి తల్లుల పేర్లను చేర్చుకోవడం జరిగింది రాజులు అంటే సో గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుంచి. నెక్స్ట్ ఇతడు వైదిక సాంప్రదాయాలను పాటించడంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా ఆదరించాడు. నెక్స్ట్ బౌద్ధ సన్యాసుల కోసం వంద నివర్తనల భూమిని కూడా దానం చేశాడు గౌతమిపుత్ర శాతకర్ణి, ఓకేనా? సో ఇతను వెరీ వెరీ ఇంపార్టెంట్ రాజు అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే రెండు నెక్స్ట్ నెక్స్ట్ రాజు ఎవరు అంటే రెండవ పులోమావి. ఇతనిని వాసిష్ఠిపుత్ర పులోమావి అని కూడా అంటారు. ఇతని యొక్క బిరుదు నవనగర స్వామి అనమాట. ఇతడి రాజధాని అమరావతి లేదా ధాన్యకటకం. ఇతని కాలంలోనే అంటే మనం ఇందాక చెప్పాం కదా తన మనవడి కాలంలో కొడుకు గురించి శాసనం వేయించిందని, ఇతని కాలంలోనే గౌతమిపుత్ర శాతకర్ణి యొక్క తల్లి గౌతమి బాలాశ్రీ గౌతమిపుత్ర శాతకర్ణి గురించి నాసిక్ శాసనాన్ని వేయించింది. అది ఏ భాషలో అంటే ప్రాకృతంలో వేయించింది అనమాట. ఈ నాసిక్ శాసనంలో రెండవ పులోమావి దక్షిణ పదేశ్వరుడిగా పేర్కొనబడ్డాడు. అంటే ఇది కూడా అతని యొక్క బిరుదు దక్షిణ పదేశ్వరుడు అనేది. నెక్స్ట్ రెండో పులోమావి శకరాజు రుద్రదామనుడిచే పరాజయం పాలై రాజధానిని ప్రతిష్టానపురం నుంచి అమరావతికి మార్చాడు. అంటే అమరావతి లేదా ధాన్య కటకానికి కటకానికి మార్చాడు. అంటే శాతవాహనుల రాజధాని మొదట ప్రతిష్టానపురం ఉంటే ఏ రాజు కాలంలో రాజధాని ప్రతిష్టానపురం నుంచి అమరావతికి మార్చబడింది అని ఎగ్జామ్లో ఇంతకుముందు అడిగారనమాట. సో ఎవరు అంటే రెండవ పులోమావి లేదా వాసిష్ఠిపుత్ర పులోమావి కాలంలో రాజధాని అమరావతి నుంచి అదే అమరావతి ప్రతిష్టానపురం నుంచి అమరావతి లేదా ధాన్యకటకానికి మారిందనమాట. సో నెక్స్ట్ ఇతని కాలంలోనే ప్రఖ్యాత అమరావతి స్తూపం కూడా నిర్మించబడింది. ఇది కూడా ఎగ్జామ్లో అడిగాడు. ఓకేనా? ఎవరి కాలంలో అంటే రెండవ పులోమావి కాలంలో ప్రఖ్యాత అమరావతి స్తూపం అనేది నిర్మించబడింది. దీన్ని స్థానిక రాజు వీలుడు లేదా నాగరాజు నిర్మించాడనమాట. మరి ఇతడి శాసనాలు ఎక్కడ దొరికాయి అంటే నాసిక్, కార్లే, అమరావతి, మ్యాకదోని, బనవాసి ఈ ప్లేసెస్ లో ఇతని శాసనాలు అనేవి ఉన్నాయన్నమాట. ఇతడు కార్లేలో బౌద్ధ సన్యాసుల కోసం విరాళాలు ఇచ్చాడు. ఇతని ఆస్థానంలో ఎవరున్నారు అంటే టాలెమీ. ఈ టాలెమీ భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఇతను రాసిన గ్రంథం ఏంటి అంటే గైడ్ టు జాగ్రఫీ. ఓకేనా? ఇవి ఇతడికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు. సో నెక్స్ట్ ఎవరు అంటే వాసిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. సో ఇతని యొక్క బిరుదు ఏంటి అంటే క్షత్రప. ఓకే, ఇతడు రుద్రదాముని కుమార్తెను వివాహం చేసుకున్నాడు. దీని గురించి ఎందులో ఉంది అంటే రుద్రదామనుడు రచించినటువంటి వేయించినటువంటి జునాగఢ్ శాసనంలో పేర్కొనబడింది. ఏంటి అంటే వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి రుద్రదాముని యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు అని జునాగఢ్ శాసనంలో పేర్కొనబడింది. ఈ జునాగఢ్ శాసనం అనేది సంస్కృతంలోనే మొదటి శాసనం అనమాట. ఓకేనా? ఇతడి పేరుతో వెండి నాణేలు, సీసం నాణేలు గోదావరి, కృష్ణా ప్రాంతాల్లో దొరికాయి. ఇతని ఎవరి నాణాలు ఎక్కడ దొరికాయి అనేది కూడా ఇంపార్టెంట్ అమ్మా. వెండి నాణాలు, సీసం నాణాలు ఎక్కడ దొరికినాయి అంటే గోదావరి, కృష్ణా ప్రాంతాల్లో దొరికాయి. సో ఇతడు ద్విభాష అంటే రెండు భాషలతో కూడిన నాణెములను ముద్రించిన తొలి శాతవాహన రాజు ఎవరు అంటే కూడా వాసిష్ఠిపుత్ర శివశ్రీ శాతకర్ణి. ఇది కూడా ఇంపార్టెంట్. ఆ రెండు భాషలు ఏంటి అంటే ప్రాకృతం, తమిళం. ఓకేనా? ఇతడు ద్విభాషా సూత్రాలతో ద్విభాషలతో నాణేలు ముద్రించిన శాతవాహన రాజు ఎవరు అని అడుగుతారు, వాసిష్ఠిపుత్రి శివశ్రీ శాతకర్ణి. నెక్స్ట్ ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇతడు శాతవాహనులలో చివరి గొప్పవాడు అనమాట. ఓకేనా? ఇతడు ఓడ తెరచాప లేదా లంగరు వేసిన ఓడ చిహ్నంతో నాణాలు ముద్రించాడు. ఇది దేని గురించి తెలుపుతుంది అంటే వీరు విదేశాలతో వర్తక వాణిజ్యం చేశారు అనే విషయాన్ని తెలుపుతుందన్నమాట. ఇతడి కాలంలోనే రోమ్ దేశంతో వర్తకం జరిగేది. ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి ఆస్థానంలో ఎవరు ఉండేవారు అంటే ఆచార్య నాగార్జునుడు ఉండేవారు అనమాట. ఈ ఆచార్య నాగార్జునుడి కొరకు శ్రీపర్వతం లేదా నాగార్జున కొండపై మహావిహారం, పారావత మహావిహారం అన్న పారావత విహారం అన్న ఒకటే, ఈ మహావిహారాన్ని నిర్మించాడు. ఈ మహావిహారంలో పదిహేను వందల గదులు ఉండేవి అని ఎవరు చెప్పారు అంటే పాహియాన్. ఇది ఎగ్జామ్లో అడుగుతాడు. పాహియాన్ ఏ రాజు కాలం, ఏ శాతవాహన రాజుల కాలంలో వచ్చారు అని అంటే ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. ఓకేనా? ఈ పదిహేను వందల గదులు ఉన్నాయనే విషయాన్ని పాహియానే పేర్కొన్నాడు. నెక్స్ట్ హర్షవర్ధనుడి యొక్క చరిత్రకారుడైనటువంటి బాణభట్టుడు ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి త్రిసముద్రాధిపతి అని పేర్కొన్నాడు. ఎవరు అంటే హర్షవర్ధనుడి చరిత్రకారుడైనటువంటి బాణభట్టుడు. ఓకేనా? ఇతడి కాలంలో మత్స్యపురాణం సంకలనం ప్రారంభమైంది. సో ఇతడి శాసనాలు ఎక్కడ దొరికాయి అంటే కన్హేరి వద్ద రెండు దొరికాయి, నాసిక్ వద్ద, చినగంజం వద్ద ఇతని శాసనాలు లభ్యమయ్యాయి. ఓకేనా? కన్హేరి వద్ద, నాసిక్, చినగంజం. నెక్స్ట్ కథా సరిత్సాగరం ప్రకారము నాగార్జునుడు శత శాతవాహన యువరాజు చేతిలో హత్య చేయబడ్డాడు అనేసి దేంట్లో ఉంది అంటే కథా సరిత్సాగరం అనే పుస్తకంలో ఉందన్నమాట. ఏంటి అంటే నాగార్జునుడు శాతవాహన రాజు చేతిలో హత్య హత్య చేయబడ్డాడు అని. నెక్స్ట్ లాస్ట్ రాజు ఎవరు అంటే మూడవ పులోమావి. ఇతడి సేనాధిపతుల్లో అంటే ఈ మూడవ పుల పులోమావి యొక్క సేనాధిపతుల్లో ఒకడైనటువంటి శ్రీశాంతములుడు. ఇతను ఎవరు అంటే ఇక్ష్వాక రాజ రాజ్యం యొక్క స్థాపకుడు అనమాట. ఓకేనా? ఈ మూడవ పులోమావిని ఓడించి అతడు శాతవాహన రాజ్యాన్ని అంతం చేసి ఇక్ష్వాకుల రాజ్యాన్ని స్థాపించాడు. ఎవరు అంటే శ్రీశాంతములుడు. ఓకేనా? ఓకే, ఇతడు రాజ్య ఇతడు శ్రీశాంతములుడు తిరుగుబాటు చేయడం వల్ల మూడవ పులోమావి రాజ్యాన్ని వదిలి పారిపోయాడు అనమాట. ఇతడు బళ్ళారిలో మ్యాకదోని శాసనం వేయించాడు. తర్వాత ఇవి గుర్తుపెట్టుకున్నాము, శాతవాహనుల శాసనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. నానాఘాట్ శాసనం ఎవరు వేయించారు? నాగానిక. నాసిక్ శాసనం గౌతమి బాలాశ్రీ. కార్లే ధరణికోట శాసనం రెండవ పులోమావి. చినగంజాం శాసనం యజ్ఞశ్రీ శాతకర్ణి. నాగార్జునకొండ శాసనం విజయశ్రీ శాతకర్ణి. మ్యాకదోని శాసనం మూడవ పులోమావి. ఈ నిర్మాణాలు కూడా గుర్తుపెట్టుకోవాలమ్మా. సాంచి స్తూపానికి దక్షిణ తోరణం ఎవరు తొలిపించారు అంటే రెండవ శాతకర్ణి. మరి అమరావతి స్తూపాన్ని ఎవరు నిర్మించారు అంటే రెండో పులోమావి అంటే వీలుడు నాగరాజు ఇతని ఆస్థానంలో ఉండేవాడు. నాగార్జున కొండపై మహావిహారమేమో యజ్ఞశ్రీ శాతకర్ణి, విజయపురి పట్టణమేమో విజయశ్రీ శాతకర్ణి. ఓకేనా? సో ఇవి ఇంపార్టెంట్. నెక్స్ట్ రేపు వచ్చేసి శాతవాహనుల సామాజిక రాజకీయ ఆర్థిక పరిస్థితులు అనేది ఆ క్లాస్ అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ మీకు అర్థమైంది అని అనుకుంటే మీరు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? So thank you very much.